మీ అందరికీ కూడా వినాయక చవితి సందర్భంగా మన కాణిపాకం వినాయకుడి ప్రతిరూపమైన రావిగుంటలో వేంచేసి ఉన్న కాణిపాక విఘ్నేశ్వరుడి ఆలయం అయితే చూపించబోతున్నామండి. స్వామివారి ఆలయం అందరం కూడా సందర్శించుకుందాం. ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా నమస్తే అండి. ముందుగా మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మీ అందరి జీవితాల్లో అన్ని విఘ్నాలు తొలగిపోయి ఆ విఘ్నేశ్వరుడు మీ అందరికీ కూడా విజయాలు సమకూర్చాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నాం. అయితే ఈ రోజు మనం వినాయక చవితి సందర్భంగా విఘ్నేశ్వరుడికి సంబంధించిన ఒక ఆలయాన్ని అయితే మీకు చూపించబోతున్నామండి. ఇది ఆచంట మండలంలోని రావిగుంట గ్రామంలో ఉంది. ఈ వినాయకుడు స్పెషాలిటీ ఏంటంటే, మనం కాణిపాకం వెళ్ళి స్వామిని దర్శించుకుంటే స్వామివారి రూపం ఎలా ఉంటుందో అదే విధంగా ఈ ఆలయంలో వేంచేసి ఉన్న స్వామివారి ఆలయం రూపం కూడా అలాగే ఉంటుందండి. మనం స్వామివారిని దర్శించుకుపోయే ముందు ఈ ఆలయం హిస్టరీ కూడా తెలుసుకుందామండి. ఈ ఆలయాన్ని ఆచంటకు చెందిన ప్రొఫెసర్ రమణ గారు ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఇది వారి అత్తగారి ఊరు అయినా సరే ఇక్కడ ఒక సంకల్పించుకుని ఈ గ్రామంలో కాణిపాక వినాయకుడి నమూనాతో ఒక ఆలయాన్ని అయితే నిర్మించారు. ఇది ఇప్పటికి పద్నాలుగు సంవత్సరాలు అయితే పూర్తి చేసుకుంది. కానీ ప్రత్యేక రోజుల్లో అయితే స్వామివారికి ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకుని భక్తులు తమ కోరికలు నెరవేర్చుకుని చాలా ఆనందంగా అయితే ఉంటున్నారు. ఈ ఆలయం లోపలికి వెళ్ళి మనతో బుద్ధిరాజు విద్యాసాగర్ గారు ఉన్నారండి. ప్రస్తుతం ఈ ఆలయ నిర్వహణ అంతా కూడా ఆయనే చూసుకుంటున్నారు. అయితే ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారు, ఏ సంకల్పంతో నిర్మించారు, ఇక్కడ విగ్రహాలు అవి ఉన్నాయి, అవి ఎవరివి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఆ ఇక్కడ అంటే ఆయన ఈ గుడి నిర్మించిన ఆయన ఈ ఊరికి అల్లుడు అంటారు కదా, ఇక్కడ ఈ గుడి నిర్మించడానికి సంకల్పం చేసుకోవడానికి కారణం ఏంటండి?
అవును అవును. కారణం ఏంటంటే ఆయన మహాభక్తుడు ఈ గ- విఘ్నేశ్వరుడికి.
ఉమ్, ఉమ్,
ప్లస్ ఆయన మెడ్రాసులో ప్రొఫెసర్గా పనిచేసినప్పుడు ఆయన ఒక ఆలయం నిర్మించారు మెడ్రాసులో.
ఉమ్,
ఇక్కడ వాళ్ళ మామగారు అత్తగారు చనిపోయిన తర్వాత ఈ ల్యాండ్స్ అన్ని వాళ్ళవే.
ఉమ్,
పంచాయతీ వాళ్ళ పేరు చిరస్థాయిగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన ఇంచుమించు ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించారు.
ఉమ్,
దీని ముందున్న రోడ్డు దాకా ఉన్న పొలాలన్నీ ఇదివరకు వాళ్ళవే.
ఉమ్,
దీని వెనకాల వైపు ఉన్న కూడా పొలాలు వాళ్ళవే.
ఉమ్,
ఆయన ఇంచుమించు స్థలం అంతా ఇచ్చి ఓ ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ గుడిని నిర్మించారనమాట.
ఉమ్,
అది వాళ్ళ మామగారి ఫోటో, అది వాళ్ళ అత్తగారి ఫోటో.
ఉమ్,
తర్వాత ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం వాళ్ళ భార్య కూడా చనిపోయారు. ఈవిడి పేరు అలివేలు మంగాదేవి.
అంటే అత్తమామలు ఆస్తులు ఏవో వచ్చాయి తీసుకెళ్ళిపోయాము అని కాకుండా వారికంటూ ఒక పేరుని
ఈ అనుకోని కాకుండా వారు నిలబెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది.
ఉమ్,
ప్లస్ ఆయన కాణిపాకం వినాయకుడు అంటే ఆయన చాలా ఆసక్తి, ప్లస్ మహాభక్తుడు.
ఉమ్,
అంచేత ఆ కాణిపాకం దేవుని పెట్టాలని చెప్పి ఇక్కడ గుడి కట్టించారనమాట.
ఉమ్,
ఇది ఇది ఇక్కడ ఏమిటంటే విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ప్రమోషను, తర్వాత ఎక్కడికైనా విదేశాలు వెళ్ళాలన్నా వీసా, సంతానం, వివాహం, ఇలాగ ఏ కోరికలు కోరుకున్నా ఆ కోరికలు అయ్యేటట్టుగా ఇక్కడ భగవంతుడు అందరికీ కోరికలు తీరుస్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
వ్యాపార అభివృద్ధి, ఇటువంటివన్నీ ఏ పని అనుకున్నా అన్ని పనులు జరుగుతున్నాయి. ఇంతేకాకుండా ఇక్కడ ఒక శివాలయం కూడా ఉంది.
ఉమ్,
ఈ శివాలయంలో ఏంటంటే ఎవరైనా ఏదైనా పని అనుకున్నప్పుడు వచ్చి ఏ టైంలో అయినా సరే, సాధారణంగా శివాలయానికి పొద్దున్న పూట, సాయంకాలం పూట టైమింగ్స్ ఉంటాయి.
ఉమ్,
పొద్దున్న పూట ఉంటే అభిషేకం చేస్తారు, తర్వాత దేవుడి మీద నీళ్లు పోయకూడదు.
ఉమ్,
అలా కాకుండా ఇక్కడ ఒక శివాలయం ఉంది. ఆ శివాలయంలో మీరు ఏ టైం వచ్చినా సరే తొమ్మిది చెంబులు నీళ్ళు అక్కడ పోయొచ్చు. అక్కడే పైపు అది ఉంది, అక్కడ పోయొచ్చు.
ఉమ్,
పోసినట్లయితే అక్కడ మీ కోరికలు తీరుస్తారని చెప్పి ఇది ప్రసిద్ధి. ఇక్కడ ఏంటంటే ఇదే దేవాలయంలో సాధారణంగా మూల విరాట్ కింద ఒకడే వినాయకుడు ఉంటాడు.
ఉమ్,
ముందు వైపు తద్మ వాహనాలు, చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి.
ఉమ్.
ఇక్కడ ఏంటంటే మూల విరాట్ ఎలా ఉన్నాడో అదే విధంగా ముందు కూడా అదే విధంగా అటువంటి ఆ దేవుడిని పెట్టారు.
మనం స్వామివారి ఆలయం లోపలికైతే వచ్చామండి. ప్రతి ఆలయంలో కూడా నియమం ఏంటంటే ముందుగా ధ్వజస్తంభానికి నమస్కరించుకుని ప్రదక్షిణ చేసిన ఏదైనా చేయాలి. అయితే ధ్వజస్తంభం యొక్క విశిష్టత కూడా అడిగి తెలుసుకుందాం. ధ్వజస్తంభంకి ఫస్ట్ ప్రధానంగా నమస్కారం చేసి వెళ్ళాలంటారు.
సాధారణంగా ధ్వజస్తంభం అనేది పెద్ద పెద్ద ఆలయాల్లోనూ అక్కడ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
చిన్న చిన్న ఆలయాల్లో ధ్వజస్తంభం ఉండదు. ధ్వజస్తంభం అంటూ ఉంది అంటే అక్కడ మహానైవేద్యం పెట్టాలి.
ఉమ్,
ప్రతిరోజు అక్కడ యొక్క ఆలయ వైశాల్యాన్ని బట్టి సేరున్నర, తౌడున్నర, రెండు సేర్లు అలాగే దానికి కొలతలు ఉంటాయి ఆగమ శాస్త్ర ప్రకారం.
ఉమ్, ఉమ్,
అంతా అంతా అన్నం అది ఉండి దేవునికి నైవేద్యం పెట్టాలి. అంచేది ఈ గుడిలో కూడా ప్రతిరోజు స్వామివారికి ప్రతిరోజు నైవేద్యం పెట్టాలి.
ఉమ్,
మూడు వందల అరవై ఐదు రోజులు పొద్దున్న పూట చివరి నిమిషంలో గుడి కట్టేపోయే ముందు మహానైవేద్యం పెట్టి బలిపీఠం అని చెప్పి అక్కడ ముందు ఉంటుంది, దాని మీద కూడా అన్నం అది వేసి నైవేద్యం పెడతారనమాట.
ఉమ్.
అందుకోసం ఇది ఇది పెడతారు. ఇది అది ధ్వజస్తంభం
అదే ధ్వజస్తంభానికి ప్రధానంగా ఫస్ట్ నమస్కరించుకుని కోరికలు ఏమన్నా ఉన్నా ఇక్కడే చెప్పుకోవాలి అంటారు కదా, ఒక విశేషత ప్రతి గుడికి.
రావాలి. అది ఇక్కడ ఇక్కడ అలా కాదు, ఇక్కడ ప్రతి గుడికి ఇక్కడ అలా కాదు.
ఆ.
ధ్వజస్తంభానికి నమస్తే పెట్టుకుని ఇక్కడి నుంచి బయలుదేరి యాగ యాగ ఇక్కడ యాగం చేస్తూ ఉంటారు. ఈ యాగశాల చుట్టూరా తిరిగి అలా లోపలికి ప్రదక్షిణ చేయాలి.
ఉమ్,
ఇక్కడ హోమం జరుగుతాయి.
ఉమ్.
ప్రతి నెల సంకటాల చతుర్దశికి హోమం చేస్తారు. మనం గుడిలో రావంగానే ముందు ధ్వజస్తంభానికి దండం పెట్టుకుని అక్కడి నుంచి యాగశాల పక్క నుంచి ఇలా ముందుకు వెళ్ళాలి. ఈ గుళ్ళో ప్రతి నెల సంకటాల చతుర్దశికి హోమం చేస్తారు.
ప్రతి నెల హోమం చేస్తారండి. ఉమ్,
ఇలాగా గుడి నుంచి వచ్చిన తర్వాత ఈ గుళ్ళో ఇక్కడ అమ్మవారి కనకదుర్గ అమ్మవారి విగ్రహం కూడా పెట్టారు. దసరా ఉత్సవాలు ఇక్కడ చాలా ఘనంగా చేస్తారు తొమ్మిది రోజులు ఈ అమ్మవారికి ఈ అమ్మవారికి.
ఉమ్.
శ్రీదేవి సరస్వతి, ఇది కనకదుర్గ అమ్మవారు. అది ఈయన నరసింహస్వామి.
గుడి వెనకనే పెట్టడానికి కారణం
గుడి గుడి వెనుక వైపు కూడా ఇంకేదంటే గుడి చుట్టూరా మీరు నమస్తే పెట్టుకుంటూ ఆయా దేవుడిని చూసి నమస్తే పెడతారని చెప్పి ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఎక్కడా లేదు నరసింహస్వామి టెంపుల్ అనేది ఎక్కడ ఆచంట్లో కూడా లేదు సార్. ఇది ఇక్కడే ఇక్కడే ఉంది మనకి ఈ గుడి. ఆంజనేయ స్వామి విగ్రహాలమ్మా ఇది. ప్రతి మంగళవారం స్వామివారికి నైవేద్యం అది చేసి ఏమన్నా కోరికలు ఉన్నట్లయితే ప్రతిరోజు ఇక్కడికి వచ్చి భక్తులు దండం పెట్టారు. ఇది నాగ ప్రతిష్ట. ఇదేమిటంటే పిల్లలు లేని వాళ్ళకి ఇక్కడికి వచ్చి ప్రదక్షిణ చేసి స్వామివారికి కనుక పూజలు చేసినట్లయితే స్వామివారికి పూజలు చేసినట్లయితే పిల్లలు పుడతారని చెప్పి మహాప్రసిద్ధి ఇది. సుబ్రహ్మణ్య స్వామి వారి అన్నమాట ఇది. ఇది నవగ్రహాలు. ప్రతి గుళ్ళోనూ నవగ్రహాలు ఉంటాయి కదా. ఈ నవగ్రహాలకి సాధారణంగా ప్రతి మనిషికి వాళ్ళ వాళ్ళ జాతకాలను బట్టి పలానా గ్రహానికి జపం చేసుకోండి, లేదు ఈ గ్రహం ప్రస్తుతం బాగుంది, ఈ గ్రహం బాగాలేదు, అలా రకరకాలు అంటూ ఉంటారు. ఇవి నవగ్రహాలు. నవగ్రహాలు ఏ గ్రహానికి మీరు అభిషేకం చేసుకుంటే ఆ గ్రహానికి అభిషేకం చేసుకోవచ్చు. శనివారం నాడేమో సాధారణంగా శనికి చేస్తూ ఉంటారు, ఆదివారం నాడేమో సూర్యదేవుడు చేస్తూ ఉంటారు, బుధవారం నాడు గురుడికి చేస్తూ ఉంటారు. అలా రకరకాల ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రోజు పందులు, మినువులు, పెసలు ఇలాగ వారి వారికి ఇచ్చుకుంటూ ఈ ఇవన్నీ చేస్తూ ఉంటారు అన్నమాట. ఈ నెయ్యిలో నీళ్లు దేవునికి అభిషేకం చేస్తాం. ఈ నెయ్యి పర్టికులర్గా దానికే ఉపయోగిస్తాం. ఇది అది
అంటే రీసెంట్ గా కట్టిన తర్వాత, పాతకాలంలో అయితే నుయ్యలు ఉండేవండి, రీసెంట్ టైమ్ లో నుయ్యలు లేవు. ప్రత్యేకించి తవ్వించారు. అదే గుడి కట్టేటప్పుడు తవ్వించారు.
ప్రత్యేకంగా దీన్ని తవ్వించారు, గుడికి గుడికి తవ్వించారు. అది
ఇది స్వామి వారికి అభిషేకం చేసే నుయ్యి అంటండి.
అభిషేకం చేసే నుయ్య.
ఇలా మూడు ప్రదక్షిణాలు చేయాలండి వచ్చిన భక్తులు.
మూడు ప్రదక్షిణాలు చేయాలి. చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేటప్పుడు ఏమిటంటే ఇక్కడ ఒక మొదటి మొట్టమొదటి వినాయకుడిని చూస్తున్నాం మనం.
స్వామి వారిని బయటే ప్రతిష్ఠించేశారంటండి.
లేదు లేదు, బయట ఉండటం లోపల ఉండటం రెండు సమానంగానే ఉంటాయి. ఎందుకు బయట పెట్టారు అన్నట్లయితే అర్చక స్వామి అని ఆయన లోపల అభిషేకం చేస్తారు. మనకి అభిషేకం చేసే అవకాశం ఏ గుడిలోనూ ఉండదు, మనం దూరం నుంచి చూస్తూనే ఉంటాం. కానీ ఇక్కడ ఆ వచ్చిన భక్తులు కూడా అభిషేకం చేసుకునే అవకాశం ఇక్కడ కల్పించాం. ఆయన అక్కడ అభిషేకం చేస్తుంటే మనం తెచ్చిన పాలు, నెయ్యి, ఆ తద్మాన్ని కూడా ఇక్కడ మనం అభిషేకం చేసుకోవచ్చు స్వయంగా. కులాలకి మతాలకి భేదం లేకుండా ప్రతి వారు ఆడ మగ అందరూ కూడా అభిషేకం చేసుకునే నిమిత్తం. ప్లస్ అదే కాకుండా కూడా గుడికి టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్లో మెయిన్ గుడి మూసేస్తారు, కానీ తలుపులు తీస్తుంటే ఈ స్వామిని ఎప్పుడైనా చూడొచ్చు. అందు గురించి బయట కూడా స్వామివారిని పెట్టడం జరిగింది. ఆ స్వామికి ఏం జరిగిందో ఈ స్వామికి అదే చేస్తారు. ఆ స్వామికి అభిషేకం చేస్తే ఇక్కడ అభిషేకం చేస్తారు. ఆ ఆయనకి నైవేద్యం పెడితే ఈయనకే నైవేద్యం పెడతారు, తేడా ఏం లేదు.
పెట్టొచ్చి అక్కడ అభిషేకం అర్చక స్వామి చేస్తాడు, ఇక్కడ అభిషేకం మనం చేసుకోవచ్చు. రెండింటికి తేడా అంతే. అది అది
అదేను ఈ స్వామిని లోపల ప్రతిష్ఠిద్దామని చెప్పేసి విగ్రహం తయారు చేయడం జరిగింది అంట కదండి.
మొట్టమొదటి అలా అనుకోలేదు.
ఉమ్.
ముందు తీసుకొచ్చినప్పుడు చిన్న తేడా వల్ల స్వామివారిని ఇక్కడ ఇక్కడ ప్రతిష్ఠించి తర్వాత మళ్ళీ స్వామివారిని మళ్ళీ అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
ఉమ్. అది
అది ఆయన అనుకున్నట్టుగానే ఇక్కడ తద్మా వాళ్ళందరికీ అక్కడ అర్చక స్వామికి చేయడం జరుగుతుంది అన్నమాట ఈ గుళ్ళో.
ఉమ్. కాణిపాక విఘ్నేశ్వరుడి కొలతల ద్వారానే ఆయన ఏ పరిమాణంలో ఉన్నారో అదే పరిమాణంలో విగ్రహం తయారు చేద్దామని తయారు చేశారంటండి.
అదే అదే పని చేసాం చేసాం.
చాలా చిన్న లోపం, అంటే చిన్న సైజు లోపం వల్ల ఈ స్వామిని బయట ప్రతిష్టాపించి ఇంకొక స్వామిని తయారు చేసి లోపల ప్రతిష్ఠించారంట. కానీ ఏదైనా కారణమైన స్వామి ఏంటంటే డైరెక్ట్ భక్తులతో పూజలు అందుకోవాలని చెప్పి ఆయన బయట ఉండిపోయారు.
ప్లస్ అంటే అందరూ డైరెక్ట్గా ఆయన ముట్టుకుని చేసుకునే అవకాశం రాదు.
ఆ.
ఇక్కడ ముట్టుకుని అంతేకాకుండా అక్కడ సాధారణంగా మనం ఏం చేస్తాం, దేవునికి దండం పెట్టుకుని మనం కోరుకునే చెప్పుకుంటాం.
మరి స్వామివారి విగ్రహం ఎక్కడ తయారు చేశారండి? ఏ రాయితో, ఏ స్టోన్ తో తయారు చేశారు?
ఈ విగ్రహాలన్నీ స్పెషల్ స్టోన్స్ ఉంటాయమ్మా వీటికి తయారు చేసేదానికి. ఇవి శిల్పులు వచ్చి జైపూర్లో ఉన్నారు. ఈ రెండు విగ్రహాలు కూడా జైపూర్ నుంచి పోయి ఏది తీసుకురావడం జరిగింది. ఇది అది కూడా ఇది అది కూడా అక్కడ తయారు చేసి ఇక్కడ తీసుకొచ్చాము.
అక్కడ తయారు చేపించి ఇక్కడ తీసుకొచ్చారు. ఆలయంలో స్వామివారి విగ్రహం ఉన్నా కూడా స్వామివారికి వినాయక చవితికి ఇదిగోండి స్పెషల్ గా కూడా ఇక్కడ స్వామివారిని అయితే ఏర్పరిచి పూజలు అయితే చేస్తున్నారు ఈ మండపంలో. ఇక్కడ ఈ ప్లేస్ లో ఏం చేస్తూ ఉంటారండి?
ఇక్కడ ఈ ప్రతి కార్తీ ప్రతి సంకటహర చతుర్దశికి ఇక్కడ కూర్చుని పూజలు అవి చేస్తారు ప్రతి నెల.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఏమిటంటే అక్కడ అమ్మవారు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, ఈయన అందరికీ తెలుస్తున్న స్వామి అయ్యప్ప స్వామి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి ఇక్కడ ఏంటంటే నవంబర్ నెలలో కార్తీక మాసంలో చాలామంది అయ్యప్ప దీక్షలు తీసుకుంటారు.
ఉమ్,
తీసుకున్న వాళ్ళకి అక్కడ పక్కన హాల్ ఉంది.
ఉమ్,
హాల్లో పడుకుని పొద్దున్న పూట ఇక్కడ దీపదీప నైవేద్యాలు అవి పెట్టుకుని నలభై రోజులు అలా దీక్ష చేస్తూ ఉంటారు. వాళ్ళ గురించి అయ్యప్ప స్వామిని ఇక్కడ పెట్టడం జరిగింది.
ఉమ్,
మళ్ళీ ఇక్కడ వినాయకుడు, ఇది మామూలుగా నరసింహస్వామి విగ్రహం.
ఉమ్. లక్ష్మీ నరసింహస్వామి,
అది అదన్నమాట. అది ఏ ఏ ఉత్సవాలు ఏది జరుపుకోవాలని ఇబ్బంది లేకుండా అన్ని విగ్రహాలు ఇక్కడ పెట్టడం జరిగింది.
అన్ని దేవుళ్ళు.
ఇక్కడ ఈ నవరాత్రి ఉత్సవాలు కానీ దసరా ఉత్సవాలు కానీ ఇక్కడ చేస్తూ ఉంటాం.
ఉమ్. దసరా కూడా ఇక్కడ స్పెషల్ గా చేస్తారండి.
దసరా ఉత్సవాలు కూడా బాగా స్పెషల్గా చేస్తాం.
ఉమ్.
ఇది చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఎందుకోసం అంటే సాధారణంగా మనం ఏ గుళ్ళోకి వెళ్ళినా సరే శ్రీశైలం, నాసికాత్రయం అటువంటి గుళ్ళలోనే మనని ముట్టుకొని ఇచ్చి అభిషేకం చేసుకునే అవకాశం ఉంటుంది. తత్మా చోట్ల మనకి శివాలయంలో అభిషేకం చేసుకునే అవకాశం ఎవరు ఎవరికి ఎవరు ఓన్లీ అర్చక స్వామి చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఎవరు వచ్చినా సరే దేవునికి నీళ్లు పోసే అవకాశం కల్పించారు ఈ గుళ్ళో. రెండోది ఏమిటంటే ఇక్కడ మీరు చెవి పెట్టి ఇక్కడికి విన్నట్లయితే సముద్రం హోరు వినపడుతుంది. ఇక్కడ మీరు ఏ టైంలో వచ్చినా సరే తొమ్మిది చెంబులు కానీ పదకొండు చెంబులు కానీ పోయడానికి ఇక్కడ ఏర్పాటు చేసాం. సోమవారికి మీరు చక్కగా అభిషేకం చేసుకునే అవకాశం ఈ గుళ్ళో కల్పించాం. వేరే ఎక్కడ ఇటువంటి అవకాశం మీకు ఉండదు.
ఇక్కడ చెవి పెట్టి వింటుంటే లైట్ గా మనకి సముద్రపు హోరు, సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు సౌండ్ వస్తుంది కదండి, అలాంటి హోరు అయితే ఇక్కడ వినిపిస్తుంది.
అది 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 వినపడుతుంది. ఇది భోజనశాల సార్. ఇది ఆ పక్కన ఉన్న రూమ్ ఏమో మేము ఆ ఐటమ్స్ అన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకునే ఐటమ్స్ పెట్టుకునే గది ఇది. ఇందులో ఇంచుమించు అట్ ఏ టైం నూట యాభై మంది దాకా భోజనాలు చేయొచ్చు. ఈ హాలు కొడమంచి నుంచి రెడ్డి సత్యనారాయణ గారు అని చెప్పి ఆయన మాకు కట్టించి ఇచ్చారు. ఉత్తరోత్తర వచ్చే నెలలో ఎప్పుడో ఈ ముందు వైపు కూడా ఈ మొత్తం షెడ్ వేసేసి ఈ గుడికి ఇస్తానని ఆయన చెప్పడం జరిగింది. అది వచ్చే నెలలో కార్యరూపం తెలుస్తుంది. ఇక్కడే స్పెషల్గా రేవు కూడా కట్టాము. అది వచ్చిన భక్తులు కాళ్ళు కడుక్కుని లోపల గుళ్ళో వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది.
వినాయకుడు. మనం లోపల గర్భగుడిలో ఉన్న స్వామివారిని దర్శించుకుందామండి. లోపల మూర్తి ఎలా ఉందో ఇక్కడ ఉన్న మూర్తి కూడా సేమ్ అలానే ఉన్నారు. స్వామివారిని దర్శించుకుందామండి. స్వామి వారికి స్పెషల్ గా చేసే సంకటహర చతుర్దశి రోజున విశిష్టత.
అంటే స్వామివారికి ఉదయం పొద్దున్నే అభిషేకం ఉంటుందండి.
ఉమ్.
తర్వాత ఉదయం గణపతి పూజతో ఉపయోగించి స్టార్ట్ చేసి తర్వాత ఏమో మండపారాధన అది ఉంటుందండి.
ఉమ్.
తర్వాత స్వామివారికి బయట స్వామివారికి కూడా విశేషంగా అభిషేకం అది ఉంటుంది.
ఉమ్.
అది అయిపోయాక స్వామివారికి గణపతి హోమం, గణపతి హోమం అయిపోయాక స్వామివారికి సహస్రం గరిక పూజ అవి ఉంటాయి.
ఉమ్.
ఇలా ప్రతి నెల సంకటహర చతుర్దశికి ఇలా జరుగుతూ ఉంటుందండి.
ఎక్కువ మంది భక్తులు చేపించుకుంటూ ఉంటారండి.
చాలా మంది భక్తులు పీటల మీద కూర్చునే వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళు ప్రతి నెల చేయించుకుంటారండి.
ఉమ్. ఉమ్.
అలా సంవత్సరం చందా కట్టే వాళ్ళు కూడా ఉంటారండి. దూరం నుంచి రాని వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఇదండి ఇది ప్రతి నెల స్వామివారికి జరిగే విశేష కార్యక్రమం అన్నమాట.
ఉమ్. ప్రతిరోజు చేసే విశేషమైన కార్య పూజ.
ప్రతిరోజు ఏంటంటే స్వామివారికి అభిషేకం ఉంటుందండి ఉదయం తెల్లవారుజామున.
ఉమ్.
తర్వాత ఏమో స్వామివారికి అష్టోత్తరం పూజ అది ఉంటుంది.
ఉమ్.
తర్వాత ఎవరైనా భక్తులు వస్తే వాళ్ళకి తీర్థప్రసాదాల వితరణ అవి ఉంటాయండి.
ఏ ఏ సమయంలో ఆలయం తెరిచి ఉంటుంది?
అంటే ఉదయం ఐదు ఆరింటి దగ్గర నుంచి తొమ్మిదిన్నర పదింటి దాకా ఉంటుందండి.
ఉమ్.
బుధవారం అయితే పదకొండింటి దాకా ఉంటుంది. సాయంత్రం ఏమో ఐదు టు ఎనిమిది అండి.
ఉమ్. భక్తుల అభిప్రాయంలో అంటే వారి అనుభవాలు ఏమైనా తెలియజేస్తారండి స్వామి గురించి?
బుద్ధత్రాల అంటే స్వామివారి స్వామివారి ఇష్టం ఏంటంటే ఈ వేసారాని వాళ్ళకి వేషాలు రావడం, దూర ప్రయాణాలు చేయడాలు, ఇలాగ వాళ్ళకి కోరిన కోరికలన్నీ నెరవేరుస్తూ ఉంటాడండి స్వామి.
మాకు ఇది జరిగింది అని ఏమన్నా తెలియజేసిన సందర్భాలు? ఉమ్. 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 ఉమ్.
అయితే ఈ రోజు వినాయక చవితి కదా అండి, వినాయక చవితి సందర్భంగా ఒక చిన్న పాలవెల్లి అసలు ఎందుకు కడతారు?
పాలవెల్లి ఏంటంటే స్వామివారికి ఇష్టమైన పదార్థాలు అవన్నీ కలిపి స్వామివారికి అలా పాలవెల్లి కింద కడతారు.
ఉమ్.
అంటే ఆయన గజ రూపంలో ఉంటారు కదండి, ఆయనకి ఏమేమైతే ఇష్టమవుతారో అలా పాలక పిండి రూపంలో మనం కట్టి ఆయనకి సమర్పిస్తూ ఉంటాం అన్నమాట.
ఉమ్. ఉమ్.
ప్రతి సంకటహర చతుర్దశికి ఇంచుమించు నూట యాభై మంది దాకా అన్నదానం జరుగుతుంది ప్రతి నెల. ఈ అన్నదానాన్ని ముందుగానే మా పేరు రాయమని చెప్పి రాయించుకుని అన్నదానం చేస్తూ ఉంటారు. నూట యాభై మందికి పైగా అన్నదానం ప్రతి నెల జరుగుతూ ఉంటుంది. ఇది అంతేకాకుండా ప్రత్యేకత ఏమిటంటే ఈ స్వామి ఇక్కడ ఈ వాహనం ఈ ఈ ఈ చేతితోటి ఈ చెవి మూసి ఈ చెవి ఇక్కడ దగ్గరగా పెట్టుకుని మీ కోరిన కోరికని ఇక్కడ చెప్పినట్లయితే స్వామివారు వెంటనే తీరుస్తారని ప్రసిద్ధి.
గుడి నిర్మించడం ఒక ఎత్తు అయితే స్వామివారికి సేవ చేసుకునే భాగ్యం వీరందరికీ కలగటం కూడా చాలా అదృష్టం అనే చెప్పాలండి. ఈ మీ గ్రామంలో ఇంత కాణిపాక విఘ్నేశ్వరుడి ఆలయం నిర్మించటం, అలానే మీరందరూ కూడా స్వామివారి అనేక కార్యక్రమాలకి సేవ చేయటం పట్ల మీ అందరికీ ఎలా అనిపిస్తుందండి? ఈ మీ గ్రామంలో ఈ ఆలయం ఉండటం గురించి తెలియజేయండి.
మా గ్రామంలో ఈ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయం నిర్మించడం మా ఊరి అందరూ అదృష్టంగా భావిస్తున్నాం అండి. సో ఇక్కడ అన్ని కార్యక్రమాల్లోనూ ఊర్లో అందరూ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతి నెల సంకష్టహర చతుర్దశి పూజని నిర్వహిస్తారు. అలాగే ప్రతి సంవత్సరం వార్షికోత్సవాన్ని, అలాగే గణపతి వినాయక చవితి ఈ కార్యక్రమాల్ని, నవరాత్రి కార్యక్రమాల్ని వీటన్నిటిని చక్కగా నిర్వహిస్తూ ఉంటారు కమిటీ వారు. వారి ఆధ్వర్యంలో ఊర్లో అందరూ సేవా కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఉత్సాహం చూపిస్తూ అన్ని కార్యక్రమాల్లోనూ ఉత్సాహంగా పాల్గొంటారు. స్వామివారి దయ వల్ల అన్ని మంచి పనులు మేము అనుకున్న కోరికలు అన్నీ నెరవేరుతున్నాయని గ్రామస్తులందరూ నమ్ముతున్నాం. మాకు అన్నీ అలా జరుగుతున్నాయి కూడా.
మీకు స్వామివారితో మీకు అంటే ఏదన్నా మంచి జరిగింది అనే ఒక సందర్భం?
నేను ప్రత్యేకంగా అయితే రెండు వేల పన్నెండులో ఈ ఆలయాన్ని నిర్మించారు.
ఉమ్. ఉమ్.
నాకు ఈ ఇక్కడ వచ్చిన తర్వాతే, ఆయన నమ్మిన తర్వాతే నాకు రెండు వేల పన్నెండులోనే ఉద్యోగం వచ్చింది.
ఉమ్.
సో అది స్వామివారు నా కోరికను నెరవేర్చారని భావిస్తూ ఉంటాను.
ఉమ్.
సో ఆయనకి సేవ చేసుకోవడానికి నా అదృష్టంగానే భావిస్తూ ఉంటాను.
ఈ స్వామివారి మహిమ రోజు రోజుకి పెరుగుతూనే ఉందండి. చాలా మంది అయితే సంకట సంకటహర చతుర్దశి రోజున పూజలు చేసుకుంటున్నారు. ఆ ఆచంట నుంచి కూడా వచ్చి చాలా మంది చేసుకుంటూ ఉంటారు కదా. ఇంకా ఎలాంటి కార్యక్రమాలు జరిగితే ఇంకా భక్తుల్ని గుడి దాకా రప్పించవచ్చు?
అంటే ఈ కార్యక్రమాలు కొంతవరకు మన సరౌండింగ్లోనే ఈ విషయం తెలుస్తుంది.
ఉమ్.
అంటే సంకష్టహర చతుర్దశి పూజ గురించి మిగతా ఆచరణ నియోజకవర్గం అయినప్పటికీ కొంత ఆచంట సెంటర్కి దూరంగా ఉండడం వల్ల కొన్ని విషయాలు పూర్తిగా అందరికీ చేరట్లేదని అనుకుంటున్నాం.
ఉమ్. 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 ఉమ్.
ఈ విషయాలు పూర్తి స్థాయిలో మిగతా గ్రామాలకు కూడా చేరితే భక్తులు ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల్ని తప్పకుండా సద్వినియోగం చేసుకుంటారని, స్వామివారి మహిమ వాళ్ళకు కూడా తెలుస్తుందని భావిస్తున్నాం.
ఉమ్. ఆత్మీయ గోదావరి మన చుట్టుపక్కల ఉన్న అన్ని ఆలయాలని డివోషనల్ సంబంధించిన అన్ని రకాలు ఇన్ఫర్మేషన్ కూడా అందిస్తుంది కదండి. ఆత్మీయ గోదావరి గురించి కూడా.
ఆత్మీయ గోదావరి అందరికీ ఎవరికి తెలియని విషయాలు మన పక్కనే ఉన్నప్పటికీ చాలా విషయాలు మనకు తెలియదు, మనం పక్క నుంచే వెళ్ళిపోతూ ఉంటాం.
ఉమ్.
అలాంటి విషయాలన్నింటిని చాలా ప్రత్యేకంగా వాటి విశిష్టతలన్నింటిని సేకరించి సో అందరికీ తెలియజేస్తున్నారు.
ఉమ్.
సో మేమందరం ఆత్మీయ గోదావరిలో చాలా విషయాలు తెలుసుకుంటున్నాం.
ఉమ్.
Thank you to Athmeeya Godavari.
రాగానే కూడా చాలా పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయండి. అంటే ఒక ప్రశాంతత అయితే ఉంది ఈ గుడికి రాగానే. వచ్చి కూడా ఒకసారి ఈ ఆలయంకి వచ్చి స్వామివారిని దర్శించుకుని మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి, మీకు ఎలా అనిపించిందో, స్వామివారి మహిమ మీకు ఎలా అనిపించిందండి? అయ్యా.
మహిమ అంటే ఈ గుడి కట్టడం మా అదృష్టం అండి. మేము ఎప్పుడు కూడా ఇది ఈ గుడిని నిర్మిస్తారని మేము ఎప్పుడు ఊహించలేదండి.
ఉమ్. ఉమ్.
మా అదృష్టము లేకపోతే ఆయన కట్టించిన వారి పుణ్యము మొత్తం మీద ఆయన మాకు కట్టించి మాకు చాలా రుణం మాకు చాలా ఉపయోగం చేశారండి.
ఉమ్. ఉమ్.
ఈ ఈ ఆలయ నిర్మాణం మేము చేసుకున్న మా పాలెం మా జనం చేసుకున్న అదృష్టం అండి.
ఉమ్.
అలాగే ఆసన నియోజకవర్గ ప్రజలండి, ఈ లోకల్ ఉన్న ప్రజలందరూ కూడా వస్తున్నారు, శంకర చతుర్థి ఆరా చతుర్థి పూజలో పాల్గొంటున్నారు, అన్నీ బాగానే చేస్తున్నారండి.
ఉమ్. ఉమ్.
పబ్లిక్ అవుతుందండి ఇప్పుడిప్పుడే, ఇంకా ఉండకుండా కూడా పబ్లిక్ అయ్యి ఈ సోమవారం మహిమ ఇంకా పెరగాలని కోరుకుంటున్నాను.
ఉమ్. ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు.
మీకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you అండి. ఇప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు కదా, వినాయక చవితి సందర్భంగానే వస్తారా లేదంటే రెగ్యులర్ గా వస్తూ ఉంటారా స్వామివారి దర్శనానికి?
రెగ్యులర్గా వస్తూ ఉంటాం మేము.
ఎలా అనిపిస్తుంది స్వామివారి మహిమలు మీ అనుభవంలో?
చాలా చాలా మహిమలు అండి ఆయనకి.
మీకు ఏ విషయంలో ఏదన్నా ఒక సందర్భం?
ఏదైనా అంటే మా బాబు కోసం అండి, మగపిల్లడు పుట్టాలనుకున్నామండి.
ఉమ్.
అనుకున్న కాడికి అయ్యండి బాబు.
బాగా పుట్టేశారు. ఉమ్.
ఏదైనా వదలని నమ్మకంగా ఈ వినాయక చవితి ఎప్పుడు ఏటా చేసుకుంటామండి.
అప్పటి నుంచి స్వామిని వదలరా మీరు?
ఆయన వరసిద్ధి వినాయకుడిని కాణిపాక నుంచి తెచ్చి పెట్టారండి. అందుకే
అక్కడికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకోవచ్చు అండి.
ఇక్కడికి వచ్చి చేసుకుంటారు.
అక్కడ స్వామి ఎలా ఉంటారో ఇక్కడ స్వామి కూడా అలానే ఉంటారు.
నమస్తే.
మీకు వినాయక చవితి శుభాకాంక్షలు.
మీకు కూడా.
ధన్యవాదాలు. మీరు స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు కదా, రెగ్యులర్ గా వస్తూ ఉంటారా లేదంటే వినాయక చవితి అని?
వినాయక చవితి అని వచ్చింది.
వినాయక చవితి అని వచ్చారు. స్వామివారికి ఏమన్నా మహిమలు మీకు ఏమన్నా చూసిన సందర్భాలు చెప్పండి.
ఇదే ఫస్ట్ టైం అని రావడం ఇక్కడికి.
ఇదే ఫస్ట్ టైమా? ఎలా అనిపించింది? ఫస్ట్ టైం వచ్చారు కదా,
బావుందండి. ప్రశాంతంగా ఉంది.
రాగానే ఒక పాజిటివ్ వైబ్ అయితే నాకైతే అనిపించింది, మీకు అలా అనిపించిందా?
ప్రైజ్ రోజు అనిపించింది.
అండి, మీకు వినాయక చవితి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు. Same to you.
అంటే ఈ రోజు వినాయక చవితి సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు కదా, ఈ రోజే వస్తారా అంటే ప్రతి ఎప్పుడన్నా మీరు ఈ ఊరు వచ్చేటప్పుడు అలా వస్తూ ఉంటారా రెగ్యులర్ గా?
మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటామండి. ఇక్కడ పూజలు అవి చేస్తూ ఉంటారు. ఎప్పుడన్నా పూజలు చేసినప్పుడు అది వస్తూ ఉంటాం. వినాయక చవితి అంటే ఇక్కడికే ఇది మనకి చాలా ప్రసిద్ధి కాబట్టి ఇక్కడికి అది వస్తూ ఉంటామండి వినాయక చవితికి ఎస్పెషల్లీ.
స్వామివారి అంటే మహిమలు ఉంటాయి కదా, మీకు అనిపించింది ఏదైనా ఒక సందర్భం మీరేమన్నా అడిగి తెలుసుకో స్వామి వారికి మొక్కుకున్నది?
అంటే ఇక్కడ అంటూ ఉంటారండి జనరల్గా జ- ఆ, అనుకున్న కోరికలు తీరుతాయి అని చెప్పేసి ఇక్కడ అంటూ ఉంటారు. అండ్ that Kanipakam లాగా ఇక్కడ దేవుణ్ణి అలా చేశారని చెప్పేసి ఫేమస్ అండి అది.
మీకు స్వామివారిని చూడగానే ఎలా ఫీలింగ్ ఎలా అనిపించిందండి?
ఆ, అదే మనకి ఆ స్పిరిచువల్గా కనెక్ట్ అవుతూ ఉంటామండి ఇక్కడికి వచ్చినప్పుడు.
రాగానే ఒక పాజిటివ్ వైబ్స్ అయితే కనిపించింది.
ఉమ్, అవును.
ఇంకొక విషయం ఏంటంటే ప్రతి గుళ్ళోనూ లోపల పంతులు గారు మాత్రమే పూజలు చేస్తారు. ఇక్కడ బయట ప్రతిష్ఠించిన విగ్రహం లోపల పెట్టాల్సిందంట, కానీ అక్కడ సైజ్ ఏదో చిన్న ఇంచు తేడా వల్ల బయట ప్రతిష్టాపించారు.
ఆ, ఓకే.
ఇక్కడికి వచ్చిన భక్తులు స్వయంగా స్వామివారికి పూజలు చేసుకోవచ్చు.
ఉమ్,
ఆయన కూడా ప్రాణ ప్రతిష్టాపన చేశారు బయట ఉన్న స్వామి కూడా.
ఉమ్. అదే కొబ్బరికాయ బయట కొట్టేసి అప్పుడు.
గా తీసిన డిఎస్సిలో పీఈటీ జాబ్ సాధించిన అశోక్ గారు అయితే ఉన్నారండి. ఆయన కూడా స్వామివారిని దర్శించుకున్న రెగ్యులర్ గా వస్తూ ఉంటారంట. స్వామివారి మహిమలో ఆయన అడిగి తెలుసుకుందాం. మీకు ఎలా అనిపిస్తుందండి స్వామివారిని దర్శించుకుంటే?
దర్శించుకున్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది నాకు. ఇక్కడికి వస్తే ఒక హ్యాపీ ఫీలింగ్ అంటూ నడుస్తూ ఉంటుంది నాకు. అందుకే ఎవ్రీ నాకు రావాలనుకున్నప్పుడల్లా ఇక్కడికి వస్తూ ఉంటాను.
ఏదన్నా ఒక సమస్య వచ్చినప్పుడు వచ్చినప్పుడు సొల్యూషన్ దొరికిన మూమెంట్ ఏదన్నా ఉందా?
సరే, అన్నప్పుడు ఉంది.
ఇది చెప్పండి.
ఇలా జాబ్ గురించి కూడా ఒక్కొక్కసారి కోరుకోవడం జరిగింది. ఇలాగా లాస్ట్ డిఎస్సిలో కూడా నేను జాబ్ రీసెంట్గా జాబ్ కొట్టాను నేను. అందుకే దర్శనానికి కూడా వచ్చాను.
కష్టము ఉండాలి, అలానే భగవంతుని అనుగ్రహం కూడా ఉండాలి. కాబట్టి స్వామివారి అనుగ్రహం అయితే మీకు ఇక్కడ దొరికేసింది మీ కష్టంతో.
అవును.
చూసారు కదండి ఈ ఆలయం. ఎక్కడికో కాణిపాకం వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటే అక్కడ స్వామివారిని దర్శించుకున్న అనుభూతి అయితే మనకు కలుగుతుందండి. ఆ మన చుట్టుప్రక్కల ఉన్న అనేక ఆలయాల గురించి, వాటి విశిష్టత గురించి కూడా మన ఆత్మీయ గోదావరి ఛానల్లో చూడాలంటే కనుక ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ మీ వరకు చేరుతాయి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.